ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో గందరగోళం. ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో గందరగోళం నెలకొంది. వైసీపీ సభ్యుడు శివకుమార్ వార్డు సమస్యలు చెబుతుండగా సోది ఆపాలంటూ టీడీపీ కౌన్సిలర్ రామ్దాస్ గౌడ్ అన్నారు. దీంతో రామ్దాస్ గౌడ్పై chairman Raghu, municipal vice chairman Nazeer Ahmed ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే సందర్భంలో టీడీపీ, వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఇరువురు కౌన్సిలర్లు చైర్మన్, వైస్ చైర్మన్ సర్ది చెప్పి సమావేశాన్ని ముగించారు.
తప్పైనది అది. వ్యాసయ్య మీరు చెప్పండి, మీ కౌన్సిలర్ గారు తప్పది. వాళ్ళు మాట్లాడేకి ఇచ్చినప్పుడు అది సోది అంటారు ఆయన. అది సోది కాదండి, అది అది సో అన్న ఇదంతా రిజిస్టర్ అవుతుందన్నా, దాని రికార్డ్స్ పోతాయి. ఆయన ప్రజల సమస్య ఆయన చెప్పుకుంటాడు, సోది అంటాడు. ఆ రికార్డుల పని కరెక్ట్ ఇది?
మాట్లాడకుండా.
అవు, ఆయన మాట్లాడి మీకు కూడా ఛాన్స్ ఇచ్చినారు కదా మాట్లాడమని చెప్పి. ఆయన వచ్చి మధ్యలో నిలబడి సోది అంటాడు. ప్రజల సమస్య సోది కాదు. కాసింభాయ్ చెప్పండి.
మేము కూడా అంగీకరిస్తే అంగీకరిస్తాం అధ్యక్ష.